నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. జగన్ హయాంలో వెళ్లాలనుకున్న అవినీతి అక్రమ వ్యవస్థలను కూటమి సర్కార్ ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా పెగిలించేస్తుంది. తాజాగా ఏపీలో కొత్త రేషన్ విధానం ఆదివారం నుంచి అమల్లోకి వచ్చింది. నిన్న మొన్నటి వరకు వాహనాల ద్వారా రేషన్ సరుకులు పంపిణీ జరిగేది. అయితే ఈ విధానాన్ని కూటమి సర్కార్ రద్దు చేసింది. పాత పద్ధతిలో రేషన్ డీలర్ల షాపుల దగ్గరే రేషన్ సరుకులు పంపిణీని రాష్ట్ర వ్యాప్తంగా ప్రారంభించారు. దీంతో జనం రేషన్ డీలర్ల షాపులకు ఉత్సాహంగా తరలివచ్చి తమ రేషన్ కార్డుల ద్వారా రేషన్ సరుకులను అందుకున్నారు. వైసీపీ హయాంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న 29,761 రేషన్ షాపులు ఎక్కడి అక్కడే మూతబడిపోయాయి. కోట్లాది రూపాయలు ఖర్చు చేసి రేషన్ సరుకులు పంపిణీ కోసం వాహనాలను కొనుగోలు చేశారు. ఈ తరహా పద్ధతితో రేషన్ సరుకులు దోపిడీ బాగా పెరిగిపోయింది. జనం లేని సమయంలో వాహనాలు ఆయా కాలనీలోకి రావడం, కాసేపు వేచి చూసి వెళ్ళిపోవడం, ఆ తర్వాత తాము వచ్చామని మీరు లేరని లబ్ధిదారుల పైకే ఎదురు తిరగడం, ఆపై మిగిలిన రేషన్ సరుకులను యథేచ్ఛగా ప్రైవేటు వ్యక్తులకు అమ్ముకొని సొమ్ము చేసుకున్నారు. ఈ రేషన్ సరుకులన్నీ కాకినాడ, విశాఖ పోర్టుల ద్వారా దేశం దాటి వెళ్ళిపోయేవి. తద్వారా వేల కోట్ల రూపాయలు వైసీపీ నేతలు జేబుల్లో వేసుకున్నారు. కూటమి సర్కార్ అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ దందాను గమనించి ప్రక్షాళనకు నడుం బిగించింది. రేషన్ సరుకులు అక్రమ మాఫియాను అరికట్టాలంటే పాత పద్ధతిలో రేషన్ డీలర్ల షాపుల వద్దే సరుకులు పంపిణీ సరైనదని కూటమి సర్కార్ నిర్ణయానికి వచ్చింది. ఇటీవల జరిగిన కేబినెట్ సమావేశంలో చంద్రబాబు నాయుడు గారు ఇదే అంశం మంత్రివర్గ సహచరులు అభిప్రాయాలు అడిగి తెలుసుకున్నారు. దీంతో జూన్ 1 నుంచి డీలర్ షాపుల ద్వారానే రేషన్ సరుకులు పంపిణీని ప్రారంభించింది ఏపీ సర్కార్. రాష్ట్ర వ్యాప్తంగా అన్ని నియోజకవర్గాల్లో కూటమి పార్టీ నేతలు తమ పరిధిలోని రేషన్ షాపుల ప్రారంభోత్సవాల్లో ఆదివారం బిజీ బిజీగా గడిపారు. జనం కూడా రేషన్ షాపులకు సంతోషంగా వెళ్లి సరుకులు అందుకున్నారు. ఇకపై ప్రతి నెల 1వ తేదీ నుంచి 15వ తేదీ వరకు రేషన్ షాపుల్లో సరుకులు అందుబాటులో ఉంటాయి. లబ్ధిదారులు వీలు పడిన సమయంలో వెళ్లి సరుకులు తెచ్చుకోవచ్చు. ఇక లబ్ధిదారుల కోరిక మేరకు బియ్యం బదులు రాగులు, సజ్జలు, ఇతర చిరుధాన్యాలు ఇచ్చేందుకు కూటమి ప్రభుత్వం ఆలోచన చేస్తుంది. ఇక అసలు సరుకులు వద్దు అనే వారికి నగదు ఇచ్చేందుకు ఆలోచన చేస్తుంది.